Narsampet నియోజకవర్గం చెన్నారావుపేట మండలం వరంగల్ జిల్లా రైతు రుణమాఫీ నిధుల విడుదల కార్యక్రమంలో పాల్గొన్న నర్సంపేట ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి. ఈరోజు చెన్నరావుపేట మండలంలో రైతు వేదికలో రైతు రుణమాఫీ నిధుల విడుదల కార్యక్రమంలో నర్సంపేట ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి రైతులతో కలిసి పాల్గొన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రైతులను ఉద్దేశించి ప్రసంగిస్తారు. ఈ ప్రసంగాన్ని రైతులు అందరూ కలిసి వీక్షించేందుకు రైతు వేదికలో ఏర్పాటు చేసిన వీడియో కాన్ఫరెన్సింగ్ అనుసంధానాన్ని ప్రారంభించారు. అనంతరం ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి మాట్లాడుతూ రైతులకు ఏకకాలంలో రెండు లక్షలు రుణమాఫీ చేయడం అనేది దేశ చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించదగ్గసమని కొనియాడారు. కాంగ్రెస్ ప్రభుత్వం రైతు పక్షపాతి ప్రభుత్వమని చెప్పడానికి ఇంతకు మించిన నిదర్శనం ఏముంటుందని అన్నారు. రాహుల్ గాంధీ వరంగల్లో జరిగిన రైతు సంఘర్షణ సభలో తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే రైతులకు రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామని హామీ ఇచ్చారని, అదేవిధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీ ఎలక్షన్స్ ముందు రైతులందరూ బ్యాంకులకు వెళ్లి రెండు లక్షల రూపాయల వరకు రుణాలు తీసుకోండని, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాబోతుందని, రైతు రుణాలు మాఫీ చేస్తుందని భరోసా ఇచ్చిన సందర్భాన్ని గుర్తు చేశారు. ఇచ్చిన మాట ప్రకారం నేడు ప్రజాప్రభుత్వం రుణమాఫీ ప్రక్రియకు శ్రీకారం చుట్టిందని అన్నారు. ఈరోజు సాయంత్రం వరకు లక్ష లోపు రుణాలున్న లక్షల మంది రైతుల రుణ ఖాతాల్లో ప్రభుత్వం నేరుగా నగదు జమ చేయబోతుందని, ఆగస్టు పదిహేనులోగా రెండు లక్షల లోపు ఉన్న రైతుల రుణాలు మాఫీ చేస్తుందని చెప్పారు. ఒక్క నర్సంపేట నియోజకవర్గంలోని ఆరు మండలాల్లోని పన్నెండు వేల నాలుగు వందల అరవై రెండు మంది రైతులకు గాను సుమారు అరవై ఏడు కోట్ల రూపాయలు రైతులకు ఖాతాలో జమయి రుణమాఫీ అవుతున్నాయని అన్నారు. రైతన్నల రుణమాఫీ సంబురాలతో రాష్ట్రమంతా పండుగ వాతావరణం సంతరించుకున్నదని, అన్నదాతలు ఆనందోత్సాహాలతో కాంగ్రెస్ ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా నర్సంపేట ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి పాల్గొన్నారు. నర్సంపేట వ్యవసాయ మార్కెట్ చైర్మన్ పాలాయి శ్రీనివాస్, వరంగల్ జిల్లా మహిళా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు కర్నాటి పార్వతమ్మ, మండల పార్టీ అధ్యక్షులు భూక్య గోపాల్ నాయక్, వ్యవసాయ అధికారులు, రెవెన్యూ అధికారులు మరియు మండల లీడర్లు, రైతులు పాల్గొన్నారు.
పన్నెండు వేల నాలుగు వందల అరవై రెండు మంది సభ్యులు రైతులు మన నియోజకవర్గంలో ఆరు మండలాలకు సంబంధించి పన్నెండు వేల నాలుగు వందల అరవై రెండు మంది రైతులకు ఈరోజు లక్ష రూపాయల వరకు అప్పులు మాఫీ చేసే కార్యక్రమానికి అందరికీ ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇందులో పన్నెండు వందల తొంభై ఆరు మంది రైతులు చెన్నరావుపేటకు సంబంధించిన రైతులు అని చెప్పి సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. మరి దీనికి సంబంధించి నియోజకవర్గంలో అరవై ఏడు కోట్ల రూపాయలు ఈ రోజు విడుదల చేయడం జరిగింది. అంటే నియోజకవర్గంలో ఈ రోజు పన్నెండు వేల నాలుగు వందల అరవై రెండు మందికి అరవై ఏడు అరవై అరవై ఏడు కోట్ల రూపాయలు నిధులు ఈ రోజు ఒక్కరోజే విడుదల చేయడం జరిగింది. ఈ లక్ష రూపాయల వరకు ఏదైతే మంజూరిచ్చి మాఫీ చేసే సందర్భంలో ఇంతకుముందు ముఖ్యమంత్రి గారు ఎక్కడైనా లోపాలు ఉంటే ఈ యొక్క అప్పులు లక్ష రూపాయలకు మాఫీ చేసిన లీస్టులన్నీ కూడా వ్యవసాయ అధికారులు, రెవెన్యూ అధికారులు, రెవెన్యూ సెక్రటరీ ద్వారా మన గ్రామానికి పంపిస్తాం. మీరందరూ కూడా ఆ యొక్క లీస్ట్లో లేకపోతే సంబంధించిన ఏవో గారికి, తర్వాత ఇక్కడ ఉండబడే సెక్రటరీకి మీరు కనుక లక్ష రూపాయలు నాకు అప్పు మాఫీ కాలే, ఇందులో లేదని చెప్తే వాటిని తప్పకుండా మాఫీ చేసి వారికి ఆ యొక్క వెసులుబాటుని కల్పిస్తామని చెప్పి ఈ సందర్భంగా మరోసారి మీ అందరూ కూడా గుర్తు చేస్తా ఉన్నాను.